తిమోతి మొదటి పత్రిక 3వ అధ్యాయం 8 నుంచి 12 వచనాలులో చాలా చక్కగా స్పష్టంగా కొన్ని విషయాలు పొందుపరచబడి ఉన్నాయి.
పరిచారకులు మాన్యులయ్యుండి.
ఒక్కొక్కటి మనం ధ్యానం చేద్దాం. ఒకటి, పరిచారకులు ఎలా ఉండాలి? మాన్యులై ఉండి. ఎలా ఉండాలి? మాన్యులు అంటే గౌరవాన్ని, అంటే విలువను కాపాడుకునే స్థాయిలో ఉండాలి. ఒక మాటలో చెప్పాలంటే సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. సాక్ష్యాన్ని కాపాడుకోవాలి, విలువ ఉండాలి. విలువ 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 లేకుండా బ్రతకూడదు. విలువ కలిగి బ్రతకాలి. నువ్వు ప్రభువుని నమ్ముకున్న తర్వాత నీ పాత రాత జీవితాన్ని నువ్వు పాతి పెట్టాలి. 6 నెలల తర్వాత, ఒక నెల తర్వాత వదులుకున్న దాన్ని మళ్ళా జుర్రుకోవడం మొదలు పెట్టావు అనుకో, నీకు విలువ ఉండదు. అరే ఇప్పుడు పాతను పోతున్నా మారాను అనుకున్నాను, ఈమె ప్రార్థన పోతుంది, ఈమె మారింది అనుకున్నాను, ఈమె జీవితంలో మార్పు రాలేదు, ఈమె జీవితంలో మార్పే కనబడలేదు అన్న విధానంలోకి రాకూడదు. సాక్ష్యాన్ని కాపాడుకోవాలి, విలువను కాపాడుకోవాలి. ఒక వ్యక్తి లోకానుసారంగా జీవించాడు, విచ్చలవిడిగా బ్రతికాడు, సడన్గా ప్రభు దగ్గరికి వచ్చాడు. వచ్చి మెల్లగా ప్రార్థనలో కొనసాగించబడుతుండగా తనకంటూ ఒక విలువ కలుగుద్ది, విలువనిస్తారు. అరే వీడు మారాడు అనుకుంటారా, ఈ మారిందనుకుంటారని ఒక ఆలోచనలోకి వస్తారు ప్రజలు. దాన్ని కాపాడుకోవాలి. మాన్యులై, నెంబర్ 1, విలువ ఉండాలి నీకు. విలువ తక్కువ జీవితం జీవించకూడదు. అలా జీవించడం ద్వారా నీ ద్వారా సేవకు నష్టం జరుగుద్ది, నీ ద్వారా సేవ ఆటంకపరచబడే అవకాశాలు ఉంటాయి. అటువంటి పరిస్థితులు రాకూడదు. నేను అనేది ఏంటంటే, 5 సంవత్సరాలు ఒకసారి ఎలక్షన్లు వస్తాయండి. నీకు పీకుడు దేని మీద ఉండాలి? ఎలక్షన్ మీద ఉండాలా, భక్తి మీద ఉండాలా? ఏమండి, మనలో మన మాట సందర్భాన్ని బట్టి అడుగుతున్నా. నీ పీకుడు ఎలక్షన్లో ఉండాలా లేకపోతే భక్తిలో ఉండాలా? ఎలక్షన్ మీద ఉన్న పీకుడు కాస్త భక్తిలో పెడితే అసలు నువ్వు పరలోకానికి వారసుడు అయిపోతావు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అది గ్రహింపు లేకేగా. లోకంలో ఉన్న రొచ్చు మీద ఉన్న ఆలోచన వాక్యం మీద ఉంటే నీకు ఎంత బాగుంటుంది. నేను గమనిస్తున్నాను కదా, ఒక సేవకుడిగా నీ ప్రయోజనం కోరి చెబుతున్నా, పరిచర్య చేయడం మంచిది, పరిచర్లో పాల్పొందిన ఆశీర్వాదం. అరే దాన్ని కొద్ది కొద్ది లెక్కలోకి వచ్చే బ్రేక్ చేయడం ఎందుకు? నువ్వు లోకం ముఖ్యమా భక్తి ముఖ్యమా నీకు? ఏది ముఖ్యమండి? ఏడ తలకాయలు దేని కూపుతాం అంటే భక్తే ముఖ్యం అంటాం. బయటికి వెళ్ళిన తర్వాత ఏదిరా ముఖ్యం అంటే అదే ముఖ్యం అంటాం. ఏది? లోకానుసారం జీవితం. దానివల్ల నష్టపోయేది నువ్వే, దానివల్ల ఇబ్బంది పడేది నువ్వే, విలువను పోగొట్టుకుంటావు. ప్రార్థనకు వస్తా, నీకున్న విలువను కాపాడుకోవడం నీ ధర్మం.
నీ విలువను కాపాడుకోవాలి. ఒక సేవకుడిగా నేను నా విలువను కాపాడుకోవాలి. అందుకనే పౌలు గారు అంటాడు కదా, నాకు స్వాతంత్రం అన్నిటి మీద ఉందని చెప్పేసి ఎట్లా పడితే అట్లా నేను ఉండకూడదు. ఎందుకు? అవి ఆధ్యాత్మిక ప్రయోజనాన్ని కలిగించవు గనక. దేవుడికి స్తోత్రం కలుగునగాక. చూస్తారా ఒకసారి మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 23వ వచనం.
అన్ని విషయములందు నాకు స్వాతంత్రము కలదు,
అన్ని విషయాల్లో నాకు స్వాతంత్రం ఉంది, అన్నీ చేయదగినవి కావు,
అన్నియు చేయదగినవి కావు. అన్నిటిలోనూ నాకు స్వాతంత్రము కలదు,
అన్నిట్లో నాకు స్వాతంత్రం కలదు, కానీ అన్నీ క్షేమాభివృద్ధిని కలిగించవు.
కానీ అన్నియు క్షేమాభివృద్ధి
అది విషయం. అన్నిట్లో స్వాతంత్రం ఉంది. ఇప్పుడు నేనున్నానండి, కాసేపు బజార్లో కూర్చుంటే తప్పేముంది, నీ ఇంటికాడ కూర్చుంటే తప్పేముంది, తప్పేం కాదుగా. కానీ అన్నీ చేయదగినవి కాదు. నా విలువ నేను కాపాడుకోవాలి. ఒక విశ్వాసిగా నీ విలువ నువ్వు కాపాడుకోవాలి. పరిచర్లో పాలు పొందే వాళ్ళే కాదు, విశ్వాసికున్న ప్రతి వ్యక్తి తన విలువను కాపాడుకోవాలి. దేవుడు నీకు విలువిచ్చాడండి. విలువ లేని గాడిదకు దేవుడు ఏమిచ్చాడు? ఘనతనిచ్చాడు లేదా? అలాగే విలువ లేని నీ బ్రతుకు దేవుడు ఏమిచ్చాడు? విలువిచ్చాడు లేదా? బ్రతకడానికి అర్హత లేని నీకు బ్రతుకునిచ్చాడు లేదా? జీవితాన్ని ఇచ్చాడు లేదా? మరి జీవితాన్ని ఇచ్చిన దేవుడు నీకు కావాలా, లేకపోతే జీవితాన్ని నాశనం చేసే లోకం నీకు కావాలా? లోకంలో ఉంటే విలువ ఉంటుందా? భక్తిలో ఉంటే విలువ ఉంటుందా? ఆత్మ సంబంధమైన విషయాల్లో నువ్వు జాగ్రత్తగా స్పృహ కలిగి నడవాలి. నాకు స్వాతంత్రం ఉంది అలాగని చెప్పేసి నేను ఎట్టబడితే అట్ట ఉంటానంటే కుదరదు. అది కూడా తప్పేనా అంటే తప్పు కాదు, కానీ అది ఆత్మీయ క్షేమాభివృద్ధిని కలిగించేది కాదు. కనుక సమయస్ఫూర్తిగా నడవాలి. ఒక పరిచారకుడే కాదు, విశ్వాసిగా ప్రతి వ్యక్తి దేవుడు నీకు ఇచ్చిన విలువను కాపాడుకోవాలి. ఆమేన్. అది నీ మాట దురుసుతనం ద్వారా కానీ, నీ పోకిరి చేష్టల ద్వారా కానీ దాన్ని పాడు చేసుకోకూడదు. దాన్ని పాడు చేసుకుంటే మాత్రం దాన్ని మళ్ళా సంపాదించుకోలేవు. భక్తి జీవితంలో నువ్వు ఏది పోగొట్టుకున్నా దాన్ని మరలా సంపాదించుకోవాలంటే ముప్పు తిప్పలు పడాలి, ముప్పు తిప్పలు పడాలి. దేవుడిచ్చిన భాగ్యాన్ని పాడు చేసుకోవద్దు. ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది. దేవుడిచ్చిన భాగ్యాన్ని పాడు చేసుకోవద్దు. మాన్యులై అంటే బైబిల్లో మాన్యులై అన్న పదానికి అర్థం ఏంటంటే గౌరవం, నీకున్న విలువ, నీకున్న విలువను కాపాడుకోవాలి. విలువను కాపాడుకోకపోతే కుదరదు, కష్టం.
ఇప్పుడు విలువ ఎప్పుడు పోద్ది? ఇప్పుడు చర్చికి వచ్చావు, బయటికి వెళ్ళి బండబూతులు మాట్లాడి విలువ ఉంటుందా? ఉండదు. విలువను పాడు చేసుకునే పనులవి. అరే దేవుడు నాకు విలువ ఇచ్చాడు, నా మీద కొంతమంది మంచి అభిప్రాయం ఉంది, చాలామంది మంచిగా అనుకుంటున్నారు, దాన్ని నేను పాడు చేసుకోకూడదు. తొందరపాటుతనం బట్టి నేను పాడు చేసుకోకూడదు అన్న గ్రహింపు ఒక విశ్వాసికి ఉండాలి. అది నీకు లేకపోతే మాత్రం నేను అంటాను, చర్చిలోకి వచ్చి ఎంత వాక్యం విన్నా కూడా, ఎంతగా దేవుడు హెచ్చరించినా, ఎంతగా దేవుడు గద్దించినా ఎలా ఉంటుంది తెలుసా? దున్నపోతు మీద వాన పడ్డట్టే. అట్ట దున్నపోతు మీద వాన పడ్డట్టే. కడిగిన పంది మరల బురదలో. చెప్పండి చెప్పండి, సామెతలు రావా? కొత్తగుందా చెత్తగుందా? కడిగిన పంది మరలా బురదలో దొరికినట్టే, వాంతి చేసిన కుక్క మరల వాంతి మరలా తిన్నట్టే. విలువ ఉండదు కదా. విలువను కాపాడుకోవాలి. దేవుని సన్నిధికి వచ్చే ప్రతి వ్యక్తికి దేవుడు విలువిస్తాడు. నిజం. నీకంటూ ఒక విలువను దేవుడిస్తాడు. అది నీ జీవితంలో ఎలా ఏ విధము చేతను పొందుకోలేవు. అది దేవుడు నీకు ఇచ్చిన ఘనత. దాన్ని కాపాడుకో, దాన్ని కాపాడుకో. దాన్ని పోగొట్టుకున్నావా నువ్వు బ్రతికున్నా కూడా చచ్చినట్లే. జీవించుచున్నావన్న పేరు నీకుంది కానీ, చెప్పండి, జీవించుచున్నావా అన్న పేరు నీకుంది కానీ నువ్వు మృతుడవే. బతికున్నా చచ్చినట్టే, విలువ లేదు. మాన్యులై దేవుడు నీకు ఇచ్చిన విలువను కాపాడుకోవాలి. తిమోతి మొదటి పత్రిక 3:11.
వారు అనింద్యులైతే పరిచారకులుగా ఉండవచ్చు.
వారు అనింద్యులైతే పరిచారకులు ఉండొచ్చు.
అటువలనే పరిచర్య చేయు స్త్రీలు
పరిచర్య చేసే స్త్రీలు మాన్యులై ఉండాలి, మాన్యులై ఉండాలి.
మాన్యులై
స్త్రీల గురించి కూడా దేవుడు చెప్తున్నాడు, పురుషులే కాదు స్త్రీలు కూడా పరిచయలోకి వస్తారు. మాన్యులై అంటే మీ సాక్ష్యాన్ని కాపాడుకోవాలి, విలువను కాపాడుకోవాలి. అది సంఘానికి బలం, అది సంఘానికి క్షేమం. వన్ సైడ్ ట్రాక్లో ఆలోచించవద్దు. పరిచర్య చేస్తే నీకు ఆశీర్వాదమే కాదంటలేదు, కానీ నీ ద్వారా సంఘానికి కూడా ఆశీర్వాదకరంగా ఉండాలి. అది దేవుడు కోరుతున్నాడు. రెండు పాలుగా నువ్వు ఆశీర్వాదకరంగా మారాలి. పరిచర్య చేయడం ఆశీర్వాదమే. ఒక పనికి మాలిన వ్యక్తి వచ్చి పరిచర్య చేసినా ఆ ఆశీర్వాదం దేవుడిస్తాడు.
ఒక పనికి మాలిన వ్యక్తి పొలంలో పడి పనిచేస్తే ఎలాగైతే జీతం ఇస్తాడు యజమానుడు, అలాగే దేవుడు కూడా ఆశీర్వాదం ఇస్తాడు. అయితే అది సంఘానికి ఆటంకకరంగా ఉండకూడదు, ఇబ్బందికరంగా ఉండకూడదు. నువ్వు విలువను కాపాడుకోవడం ద్వారా, దేవుడిచ్చిన భాగ్యాన్ని కాపాడుకోవడం ద్వారా సంఘం నీ ద్వారా క్రమబద్ధీకరించబడుతుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.